అంటే దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క ఉద్దేశాలు ఎలా ఉంటాయంటే మానవ మానవుల యొక్క ఉద్దేశాలే కానీ లేకపోతే సైన్సే కానీ ఏదైతే చెబుతుందో దానిని కాదనడమే దేవుని యొక్క ఉద్దేశం. సైన్స్ కాదంటే దేవుడు అవునంటాడు, మానవుడు కాదంటే దేవుడు అవునంటాడు, వైద్యుడు సాధ్యం కాదు నువ్వు సస్తావంటే దేవుడు బ్రతికిస్తాడు. That's the greatness of God. మానవుడు సస్తాడు, డాక్టర్ సస్తాడంటే చస్తే దానికి విలువ లేదు. నువ్వు బాగుపడవంటే బాగుపడకపోతే దానికి దేవునికి విలువ లేదు. కానీ దేవుని యొక్క పనులన్నీ కూడా ఎలా ఉంటాయంటే, మనము విశ్వసించినట్లయితే, మనం ఆశించినట్లయితే, మన జీవితంలో మనం భక్తి కలిగిన వారముగా మనము జీవించినట్లయితే నీకు ఏ కొదవ కానిక అన్ని మేలులతో నింపే దేవుడని మనము నిన్న ధ్యానము చేశాము. నిన్న ఆతిథ్యమిచ్చి ఆశీర్వాదం పొందినటువంటి గనురాయన షూనేమీయురాలను చూశాము. ఈ దినమున ఇయ్యుడి మీకు ఇవ్వబడునని మాటతో మనము ధ్యానము చేద్దాము. అది దానికి దీనికి రెండు కూడా పొంతనే ఉన్నాయి. రెండింటి యొక్క ఉద్దేశములు అదే ఉంటుంది. కానీ ఇక్కడ మరొక విషయాలు వ్యక్తిగత అక్కడ సునేమి గనురాలైన షూనేమీయురాలకు ఒక్కదానికే జరిగింది. కానీ ఇయ్యుడి మీకు ఇవ్వబడును అన్న మాటకు మనము లోబడినట్లయితే మనకు ఏది వెలితిగా ఉందో అన్నీ కూడా ఇచ్చే దేవుడని మనం ఈ దినమున ధ్యానము చేస్తున్నాము. ఏది అసాధ్యము కాదో, అసాధ్యము కాని దాన్ని సుసాధ్యము చేయటమే దేవుని యొక్క దైవ గుణము. అదే ఆయన ప్రత్యేకత. అయితే ఈ దినమున లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని నేను మరొక్కసారి చదువుతున్నాను. ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. ఒకటే మాట మనము చదివేది, ధ్యానము చేసేది. ఇవ్వండి మీకు ఇవ్వబడుతుంది. ఇది ఎవరు నేను మాట్లాడే మాటలా, నేను చెప్పే మాటలా కాదు, ఇది దేవుని మాటలు. నీవు దేవునికి ఏదైనా ఇచ్చినట్లయితే దేవుడు దానికి రుణగ్రస్తుడుగా ఉండలేడు. దాన్ని అట్లా ఉంచుకునే దేవుడు కాదు మన దేవుడు. మత్తయి సువార్త పదవ అధ్యాయములు అంటాడు, గిన్నెడు సన్నీళ్ళు ఇస్తేనే దాని ప్రతిఫలము పోగొట్టుకోవడానుకున్న దేవుడు. ఇగో నీవు నేను గినక దేవునికి ఏదైనా ఇచ్చినట్లయితే ఆయన ఏమైనా రుణగ్రస్తుడుగా నీకు ఉంటాడా? ఈ మందిరము నడిపించాలి, స్థాపించాలి అని అన్నప్పుడు, మంచాలకు రావాలనుకున్నప్పుడు ఈ మందిరము నడపబడుతుందా, విశ్వాసులు వస్తారా రారా, ఈ మందిరాన్ని నేను కొనసాగించగలుగుతానా లేదా అని ఆలోచించక ఈ మందిరానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆరు లక్షల రూపాయలతో ఈ మందిరాన్ని నాకు దేవుడిచ్చిన డబ్బుతో.